Hello friends, welcome back to Popula Pette channel. ఇవాల్టి special recipe healthy and tasty sweet recipe గోధుమ పిండి ఇంకా బెల్లంతో స్వీట్ గవ్వలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ గవ్వలను చాలా క్విక్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గవ్వలు తయారు చేసుకోవటానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండిని వేసుకున్న తర్వాత పావు కప్పు సూజీ రవ్వని కూడా వేసుకోవాలి. ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని వేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పును కూడా వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని బాగా వేడి చేసుకొని వేసుకోవాలి. మీరు నెయ్యి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వెన్నని కూడా వేసుకోవచ్చు. వేడిగా ఉన్న నెయ్యిని వేసుకున్న తర్వాత చేత్తోటి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ గవ్వలను మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు, లేదంటే సగం గోధుమ పిండి ఇంకా సగం మైదాతో కూడా కలిపి చేసుకోవచ్చు. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని కలుపుకునేటప్పుడు కొద్దిగా రవ్వని వేసుకోవటం వలన గవ్వలు క్రంచీగా వస్తాయి. ఇలా పిండిని ముద్దలాగా కలుపుకొని ఈ పిండిని అరగంట పాటు నాననివ్వాలి. గోధుమ పిండి అరగంట నానిన తర్వాత పిండిని ఇలా చేత్తోటి గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా డివైడ్ చేసుకోవాలి. పిండి మరీ ఎక్కువగా లేకుండా చిన్న చిన్నగా ఉండలుగా చేసుకోవాలి. పిండి మరీ ఎక్కువగా తీసుకుంటే గవ్వలు మందంగా ఉండి లోపల మెత్తగా ఉండిపోతాయి. ఇలా మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గవ్వల చెక్కని తీసుకుని దానిపైన ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న పిండి ఉండలను ఇలా గవ్వల చెక్క పైన పెట్టి ప్రెస్ చేస్తే గవ్వ షేప్ వచ్చేస్తుంది. ఇలాగే పిండి ఉండలన్నింటినీ గవ్వల్లాగా చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర గవ్వల చెక్క లేకపోతే ఫోర్క్ మీద కానీ లేదంటే కొత్త దువ్వెనను తీసుకుని కొత్త దువ్వెన మీద కూడా ఇలా గవ్వలు చేసుకోవచ్చు. పిండి ఉండను తీసుకుని ఇలా చెక్క పైన పెట్టి ప్రెస్ చేస్తే గవ్వ షేప్ వచ్చేస్తుంది. ఈ గవ్వలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని గవ్వలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలను వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేడిగా ఉండకూడదు. గవ్వలను వేసిన వెంటనే కదపకుండా కొద్దిగా కాలిన తర్వాత అన్ని వైపులా తిప్పుకుంటూ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన త్వరగా రంగు వచ్చేస్తాయి, లోపల మెత్తగా ఉండిపోతాయి. అందుకనే స్టవ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఈ గవ్వలను ఒకసారి చేసి పెట్టుకుంటే 15 to 20 days వరకు నిల్వ ఉంటాయి. ఇలా వేయించుకున్న తర్వాత ఇలాగే మిగతా గవ్వలను కూడా వేయించుకోవాలి. ఈ BellamGavvalu evening టైంలో Snacks తినడానికి చాలా బాగుంటాయి. అలాగే పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయి.
ఇలా గవ్వలన్నింటినీ అన్ని వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా గవ్వలన్నింటినీ వేయించుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన మందంగా ఉన్న కడాయిని పెట్టుకోవాలి. మనం 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాం కాబట్టి 1 కప్పు బెల్లం తురుమును తీసుకుంటే సరిపోతుంది. 1 కప్పు బెల్లం తురుము ఇంకా పావు కప్పు నీళ్లు వేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి. మీరు తీపి ఎక్కువ తినేటట్టయితే ఇంకాస్త బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత డస్ట్ ఏమైనా ఉంది అనిపిస్తే స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకోవచ్చు. ఈ బెల్లం బాగా ఉడికి ముదురు తీగ పాకం రావాలి. 2 వేళ్ల మధ్యన తీగ ఇలా నిలబడాలి. ఇలా ముదురు తీగ పాకం వచ్చిన తర్వాత 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా పాకంలో చివర్లో నెయ్యి వేయటం వలన ఫ్లేవర్ ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలను కూడా వేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు ఇలా గవ్వలను కలుపుకుంటూ ఉండాలి. ఇలా చేయటం వలన పాకం గవ్వలకు బాగా పడుతుంది. మీకు ఇలాచీ ఫ్లేవర్ నచ్చితే కొద్దిగా పాకంలోకి ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేయటం లేదు. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం గవ్వలు రెడీ అయిపోయాయి. ఈ బెల్లం గవ్వలు చేయటం చాలా ఈజీ కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం POPULA PETTE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.